ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యే ఓం శ్రీ మహోలలితాంబా నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రాం హం జాం ఐం ఓం రాం ఓం ద్రం ఓం నమః శివాయ వేం దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రౌం శ్రీం వేం దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం దామోదర స్వామినే నమః. ఓం కార్తీక స్వామినే నమః. కార్తీక మాస స్వామినే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణం మూడవ రోజు పారాయణం. కార్తీక మాసంలో మూడవ రోజు చేయవలసిన విధులు. మూడవ రోజు శుద్ధ తదియ త్రిలోచన గౌరీ వ్రతం చేయవలెను. వ్రతం చేయలేని వారు పార్వతీదేవికి కుంకుమార్చన చేయుట మంచిది. పులుపు పదార్థములను తినరాదు. ఈ రోజు ఉప్పును దానం ఇవ్వాలి. మూడవ రోజు చేయవలసిన పారాయణం కార్తీక మాస స్నాన మహిమ. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో చేసే స్నాన దానముల వలన విశేష పుణ్య పుణ్యం లభిస్తుంది. సకల ఐశ్వర్యములు కలుగుటే గాక మరణం తరువాత శివ సాన్నిధ్యములు చేరుదు. కానీ కొంతమంది భోగభాగ్యములు విడువలేక కార్తీక స్నానము చేయక అవినీతి పరులై భ్రష్టులై తిరిగి అనేక జన్మలు చండాలులై పుట్టి ఎవరకు క్షుద్ర జన్మలు అనగా కోడి, కుక్క, పిల్లి మరియు బ్రహ్మరాక్షసులుగా పుడతారు. దీనిని గురించి ఒక ప్రాచీన కథ చెప్పదను, శ్రద్ధగా విను అని ఈ విధంగా చెప్పాడు. బ్రహ్మరాక్షసులకు ముక్తి కలుగుట. ఆంధ్రదేశమునందలి దక్షిణ ప్రాంతమన ఒక గ్రామంలో ఒక మహావిద్వాంసుడు, తపస్శాలి, జ్ఞానశాలి, సత్యవాక్య పరిపాలకుడు, భూతదయ పరోపకార బుద్ధియకు తత్వనిష్ఠుడు అనే బ్రాహ్మణుడు ఒకడు ఉన్నాడు. ఒకనాడు ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్రలు చేయవలనని కోరికతో బయలుదేరి చివరకు గోదావరి తీరానికి చేరుకున్నాడు. ఆ తీర్థ సమీపమున ఒక మర్రి చెట్టు ఉన్నది. ఆ చెట్టు పైన భయంకర ముఖములతో, పొడుగాటి జుట్టుతో, నల్లని తాటి చెట్టులాగా బాణ పొట్టలతోనూ చూచువారికి అతి భయంకరంగా ఉన్న ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసిస్తూ ఆ దారిన వెళ్ళే బాటసారులను బట్టి భక్షించుతూ ఆ ప్రాంతమంతయు భయకంపితంగా చేసేవారు. తీర్థయాత్రకై బయలుదేరి గోదావరి పుణ్యక్షేత్రమునకు వస్తున్న విప్రుడు ఆ వృక్షం వద్దకు రాగా బ్రహ్మరాక్షసులు కిందకు దిగి అతన్ని చంపబోవు సమయమున బ్రాహ్మణుడు ఆ భయంకర రూపములో చూచి గజగజ వణుకుతూ ఏమీ తోచక నారాయణ స్తోత్రం పెద్దగా పఠిస్తూ, ప్రభో ఆర్తత్రాణపరాయణ అనాథ రక్షక, ఆపదలో ఉన్న గజేంద్రుని మహాసాధ్వి ద్రౌపదిని బాలుడుకు ప్రహ్లాదుని రక్షించిన విధంగానే ఈ పిశాచముల బారి నుండి నన్ను రక్షించు తండ్రి అని వేడుకొనగా ఆ మాటలు విన్న బ్రహ్మరాక్షసులకు జ్ఞానోదయం కలిగి, మహానుభావ, మీ నోటి నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయం కలిగినది. మీ రాక వల్ల మేము ధన్యులమయ్యాము, మమ్ము రక్షింపుమని ప్రార్థే ప్రాధేయపడ్డారు. వారి మాటలు విన్న విప్రుడు ధైర్యం తెచ్చుకొని, ఎవరయ్యా మీరు? మీకు ఈ రాక్షస రూపం ఎందుకు వల్ల కలిగినది? మీ పూర్వజన్మ చరిత్ర ఏమిటి అని అడిగా. ప్రోత్తమ, మీ దర్శన భాగ్యం వల్ల మాకు పూర్వజన్మమునందల కొంత జ్ఞానం కలిగినది. అందులో ఒక రాక్షసుడు తన వృత్తాంతము ఇలా చెప్పాడు. ఓ బ్రాహ్మణోత్తమ, నేను ద్రావిడ దేశ బ్రాహ్మణుడు. నేను మహాపండితుడునని గర్వంతో న్యాయాన్యాయ విచక్షణమాని పశువులు ప్రవర్తించి పాఠశాలల వద్ద అమాయకపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యంగా ధనాన్ని వసూలు చేసి దుర్వ్యసనాలతో భార్యాబిడ్డలను సుఖపెట్టక, పండితులను అవమానపరుస్తూ దాన ధర్మాలు చేయక, ఏనాడైనా ఒక బ్రాహ్మణునికి పిడికెడు అన్నం పెట్టక పాపాలను మూటగట్టుకున్నాను. ఆ విధంగా నేను చనిపోయిన తర్వాత బ్రాహ్మణధనం అపహరించిన పాపానికి రౌరవాది నరకాలు అనుభవించి తరువాత భూలోకంలో చాలా నీచ జన్మలెత్తి చివరకు బ్రాహ్మ బ్రహ్మ రాక్షసునిగా పుట్టాను. ఆనాటి నుండి నేను ఈ రాక్షస రూపంతో నరభక్షణం చేస్తున్నాను. కావున ఓ విప్రోత్తమ, నన్ను ఈ రాక్షస రూపం నుండి రక్షించవలసిందిగా మొదటి రాక్షసుడు తన వృత్తాంతం చెప్పి వేడుకున్నాడు. ఇక రెండవ రాక్షసుడు, ఓ బ్రాహ్మణోత్తమ, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడనే. నేను నీచుల సహవాసం చేసి తల్లిదండ్రులను వాదించి వారికి తిండి పెట్టక మార్చి వారి ఎదుటనే నా భార్యా బిడ్డలతో పంచభక్ష పరమాన్నములతో భుజించాను. నేను ఇట్టి దాన ధర్మములు చేయక నా బంధువులను కూడా హింసించి వారి ధనము అపహరించి రాక్షసుని వల్లే ప్రవర్తించాను. నేను మరణించిన తరువాత నరకరు కోపంతో నానాయాతనలు పడి భూలోకంలో ఈ బ్రహ్మరాక్షసిగా జన్మించాను. నన్ను ఈ పాప పంకిలము నుండి రక్షింపు అని బ్రాహ్మణ్ణి పాదములపై పడి వేడుకున్నాను. మూడవ రాక్షసుడు కూడా తన వృత్తాంతమును ఈ విధంగా చెప్పాడు. మహాశయ, నేను ఒక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణులను. నేను విష్ణు ఆలయంలో అర్చకునిగా ఉన్నాను. ఆనసంజలు విడిచిపెట్టి కర్మ చండాలుడినై భగవంతునికి ధూపదీప నైవేద్యములైన అర్పించక భక్తులు తెచ్చిన సంభారములను నా ఉంపుడు గత్తెకు ఇచ్చేవాడి. మద్యమును మాంసము తినుచూ పాపకార్యములు ఎన్నో చేశాను. నా మరణం తర్వాత నరక బాధలు అనుభవించి ఎన్నో జన్మలెత్తి చివరికి ఈ రాక్షస జన్మతో ఈ చెట్టును ఆశ్రయించి ఉంటున్నాను. ఓ విప్రోత్తమ, నన్ను కూడా పాప విముక్తిని చేయమని ప్రార్థించాడు. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడుగు ఆ బ్రాహ్మణుడు మూడు పిశాచముల ప్రార్థనలు ఆలకించి వారితో, ఓ బ్రహ్మరాక్షసులారా, భయపడకండి. మీకు విముక్తిని కలిగించేదనని వారిని ఓదార్చి తనతో తీసుకుని పోయి ఆ ముగ్గురిని విముక్తి సంకల్పము చెప్పుకొని తానే స్వయంగా గోదావరిలో స్నానము చేసి వారి చేత చేయించే స్నాన పుణ్యఫలమును ముగ్గురు బ్రాహ్మరాక్షసులకు దారిపోయగా వారి రాక్షస రూపములు పోయి దివ్య రూపములు ధరించి వైకుంఠమునకు వెళ్ళారు. కనుక మహారాజా, కార్తీక మాసంలో నదీ స్నానము చేసిన ఫలితం ఎంత గొప్పదో కనుక కార్తీక మాస స్నాన ఫలం వల్ల హరిహరాదులు సంతృప్తి పొంది సకల ఐశ్వర్యములు కలుగు చేస్తారు. కనుక స్త్రీ పురుషులందరూ కూడా కార్తీక మాసంలో పుణ్యనదీ స్నానం తప్పక చేయాలి. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమునందలి మూడవ అధ్యాయం సంపూర్ణమైనది. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై నలభై తొమ్మిది. శివకేశవ అనుగ్రహ కటాక్ష బల సిద్ధిరస్తు తదాస్తు. శుభం భూయాత్.